సంక్రాంతి అనగానే నాకు ఒక కనెక్షన్. ఇది నాది మూడో సంక్రాంతి, సారీ నాలుగో సంక్రాంతి. ఎఫ్ టూ సరిలేరు నీకెవ్వరు సంక్రాంతికి వస్తున్న ఇప్పుడు నాలుగో సంక్రాంతి. సో జనరల్గా ప్రెషర్ ఏదైనా ఉందా అని కొంతమంది నన్ను అడిగితే, నాకు ప్రెషర్ కంటే కాలేజీలోనో స్కూల్లోనో హాలిడేస్ ఇస్తే పండక్కి ఊరెళ్ళి ఇంట్లో అల్లరి చేసినట్టు ఆ ఫీలింగ్ ఉంటుంది. సంక్రాంతి పండగనే థియేటర్స్కి వెళ్ళిపోయి మంచి ఒక ఫీల్ గుడ్ ఒక ఫ్యామిలీ ఎంటర్టైనర్ తీసి ప్రేక్షకులందరినీ నవ్వించి వాళ్ళతో అల్లరి చేసేంత ఒక ఒక స్పేస్లా ఫీల్ అవుతాను నేను. సో అది ఎప్పుడు నాకు ఒక energy. So that's why Sankranti is always special in my career. ఇది నా నైన్త్ ఫిలిం, దాంట్లో ఆల్మోస్ట్ ఇది four Sankranti films. So that connection ఉంది నాకు సంక్రాంతి తోటి. అండ్ this Sankranti కూడా I'm giving a promise, last ఈ ఇయర్ సంక్రాంతికి మీరు ఎలా ఎంజాయ్ చేశారో అంతే ఎంజాయ్మెంట్ ఈసారి థియేటర్స్లో దొరకబోతుంది మీకు. అండ్ చిరంజీవి గారులో ఉన్న ఒక ఫన్ టైమింగ్ ఏంటో మనం ఒక జనరేషన్స్ విట్నెస్ చేసింది. అండ్ ఈ జనరేషన్కి ఒక అప్డేటెడ్ వెర్షన్తో చిరంజీవి గారు మీ ముందుకు రాబోతున్నారు. చాలా చాలా వేరియేషన్స్, చాలా చాలా ఫన్ టైమింగ్స్, డ్యాన్సులు, ఫైట్లు, అల్లరి చాలా చాలా బాగా కుదిరింది. డెఫినెట్గా it's going to be a very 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 superb entertainer for the Sankranti నేను నమ్ముతున్నాను. అండ్ అలాగే పనిచేసిన క్యాస్ట్ అండ్ క్రూ గురించి త్వరలో మాట్లాడతాం. అండ్ ఈరోజు ఒక స్పెషల్ డే. నాకు చాలా ఇష్టమైన హీరో, నాకు చాలా వెరీ ఫ్రెండ్ అని చెప్పొచ్చు, మెంటర్ అని చెప్పొచ్చు, లేక గురువు అని చెప్పొచ్చు, మా వెంకటేష్ గారు. సో ఆయనకి ఈ స్టేజ్లో మా డేట్ అనౌన్స్మెంట్ రోజే ఆయన బర్త్డే రోజు జరుగుతుంది. అండ్ ఈ సినిమాలో ఒక సూపర్ క్యామియో అంటామా, ఒక గెస్ట్ అపిరెన్స్ అంటామా, ఒక ట్వంటీ మినిట్స్ బ్లాక్ చేశారు ఆయన. అండ్ చిరంజీవి గారితో పాటు ఉంటుంది. And I can tell one thing, ఒక జనరేషన్ని ఒక ఊపు ఊపిన స్టార్స్ ఇద్దరు, చిరంజీవి గారు, వెంకటేష్ గారు. ఒక దశాబ్దాలుగా మనం వాళ్ళని చూస్తూ వస్తున్నాం. అలాంటి ఆ ఇద్దరిని ఒక్క ఫ్రేమ్లో చూడాలనేది సినీ ప్రేక్షకులకు కానీ మూవీ లవర్స్ అందరికీ కానీ ఒక చిన్న డ్రీమ్ ఉంటుంది. సో ఆ నలుగురు హీరోలు, చిరంజీవి గారు, బాలకృష్ణ గారు, నాగార్జున గారు, వెంకటేష్, ఈ నలుగురు హీరోలు ఒక ఫోర్ పిల్లర్స్ లాగా ఉన్నారు మన ఇండస్ట్రీకి. అందులో ఏ ఇద్దరన్నా కలిసి కనిపిస్తే బాగుండని ఒక డ్రీమ్ ఎప్పుడు ఉంటుంది ఆడియన్స్కి. సో అలాంటిది అవకాశం నాకు దొరికింది ఈ సినిమాలో. అండ్ చిరంజీవి గారు, వెంకటేష్ గారు మిమ్మల్ని ఎలా ఎంటర్టైన్ చేయబోతున్నారు అనేది మాత్రం so I'm very excited to show, మీకు చూపించడానికి. అండ్ thanks Venkatesh గారు, అండ్ మాకు ఈ సినిమాలో మీరు వచ్చి చేసినందుకు. And many many more happy returns of the day, and hope you will get more more success in future also. And ఇప్పటికింతే. And అలాగే మా నిర్మాతలు అండ్ సాహు గారికి, and my second film Bhagavanth Kesari తర్వాత, అండ్ చాలా చాలా ఒక ఫ్రెండ్లీ వైబ్లో పనిచేస్తాం ఇద్దరం. ప్రొడ్యూసర్ అంటే కూడా ఒక ఫ్రెండ్లా ఉంటాం ఇద్దరం. And thanks brother, hope our journey continue. And Sushmita గారు and another producer, and so ఆవిడ కూడా ఆవిడతో కూడా ఈ సినిమాలో మా జర్నీ ప్రయాణం. అండ్ చాలా చాలా ఆవిడ ఎంత డౌన్ టు ఎర్త్ ఉంటారంటే, and very very down to earth. And Chiranjeevi గారు డాక్టర్ అనే ఫీలింగే ఉండదు. టెక్నీషియన్ అంటే టెక్నీషియన్ లాగా ఉంటారు. షూటింగ్ స్పాట్లో ఎలా కావాలంటే అలా అంత అందరితో పలకరిస్తూ అందరితో చాలా జోవియల్గా మాట్లాడుతూ ఉంటారు. అండ్ thanks అండి, thank you so much. And hope this Sankranti is more memorable to you. And and I wish for that. Have a great great success మీకు కూడా ఈ సినిమా.
And once again and thank you thank you so much megastar Chiranjeevi గారికి. అండ్ ఆయన thanks చెప్తూ అండ్ మా విక్టరీ వెంకటేష్ గారికి మరొకసారి బర్త్డే విషెస్.